Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన క్రిస్మస్ స్పెషల్ రెసిపీ వచ్చేసి గవ్వలు. ఈ గవ్వల్ని కొంచెం స్పెషల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు స్టోర్ ఉంటాయి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తినేయచ్చు. ఇక్కడ వీడియోలో చూపించే టిప్స్ కనుక ఫాలో అవుతూ గవ్వల్ని ప్రిపేర్ చేశారంటే ఎన్ని కేజీలైనా సరే ఫటాఫట్గా ప్రిపేర్ చేసేయచ్చు. చిన్నపిల్లలు సైతం ఎంతో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అంత ఈజీ మెథడ్లో చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ క్రిస్మస్ స్పెషల్ గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీన్నే మనము కుల్కుల్ అని లేకపోతే kalkal అని కానీ పిలుస్తాము. గవ్వల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగానే పిండిని తడుపుకోవాలి. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్పు వరకు మైదాని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలైతే గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. అలాగే మన గవ్వలు క్రిస్పీగా రావడానికి అన్నట్టు రెండు స్పూన్ల వరకు రవ్వను తీసుకోండి. ఉప్మా రవ్వ ఉంటుంది కదా దాన్ని. అలాగే ఒక పావు కప్పు వరకు పంచదార పొడి, ఒక పించ్ వరకు సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఇది ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. దీన్ని యాడ్ చేసుకోవడం వల్ల మన స్వీట్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఒకసారి దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం వన్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఈ నెయ్యి ప్లేస్లో మీరు కావాలైతే బటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా యాడ్ చేసుకొని గవ్వలకి పిండిని తడుపుకోవడం వల్ల గవ్వలు అనేది మరింత క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఉండలాగా కట్టి చూసుకోండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా విరుగుతూ ఉంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను తడుపుకోండి. మీకు పాలు వద్దు అనుకునే వాళ్ళు ఈ ప్లేస్లో వాటర్తో అయినా పిండిని తడుపుకోవచ్చు. కానీ పాలు యాడ్ చేసుకొని ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల ఈ స్వీట్ అనేది మరింత టేస్టీగా తయారవుతుంది. ఇక్కడ వచ్చేసి నాకు పిండిని తడుపుకోవడానికి టోటల్గా ఒక పావు కప్పు వరకు పాలైతే పట్టాయి. మనం తడుపుకున్న పిండి మరి పలుసుగాను వండుకుంటా మరి గట్టిగాను వండుకుంటా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మనం చేసుకునే గవ్వలు అనేవి గవ్వల పీట పైన కానీ లేదంటే ఫోర్క్ పైన కానీ ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. ఇప్పుడు ఒక ఫోర్క్ని తీసుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని కొద్దిగా పిండిని తీసుకొని దీనిపైన ఇట్లాగా స్ప్రెడ్ చేసేసి గవ్వల రూపంలో చుట్టేసుకోండి. ఈ ప్రాసెస్ అనేది ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. చాలా ఈజీ మెథడ్. చూసారు కదా, ఈ విధంగా గవ్వలాగా చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని గవ్వలు అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటారో అన్నిటికీ మధ్య మధ్యలో ఆయిల్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. మాటి మాటికి ఆయిల్ అనేది అప్లై చేయని అవసరం లేదనమాట. ఫోర్కుకి ఎప్పుడైతే స్టిక్ అవుతుందో ఆ టైంలో ఆయిల్ని అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఫోర్క్ లేదు అనుకునే వాళ్ళు మనం జాల గరిటె ఉంటుంది కదా, ఏమన్నా డీప్ ఫ్రై చేసుకునేది, ఆ గరిటె పైన కానీ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఈ విధంగా గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇంకొక షేప్లో వస్తాయి. లేదంటే మీ దగ్గర ఒకవేళ గవ్వల పీట కనుక ఉంటే గవ్వల పీటతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని దీనిపైన కానీ కొద్దిగా పిండిని పెట్టేసుకొని బాగా స్ప్రెడ్ చేయండి. దీన్ని ఇప్పుడు గవ్వ రూపంలో ఫోల్డ్ చేసేసి తీసుకోండి. మీకు ఏ షేప్లో అయితే గవ్వలు కావాలో ఆ మౌల్డ్తో ఈ విధంగా ప్రిపేర్ చేసేసి తీసుకోండి. మూడు ప్రాసెస్లు కానీ చాలా ఈజీ అనే చెప్పాలి. మీకు ఏ మెథడ్లో ఈజీగా అనిపిస్తే అది ప్రిపేర్ చేసేసుకోండి.
నేను వచ్చేసి ఇక్కడ గవ్వలు కొద్దిగా పెద్దగా రావాలన్నట్టు గవ్వలపీట పైన ఎక్కువగా ప్రిపేర్ చేసుకున్నాను. మీ ఇష్టం అనమాట, మీకు చిన్నవిగా కావాలంటే ఫోర్క్ పైన ప్రిపేర్ చేసుకోండి, గవ్వలపీట పైన అయితే కాస్త పెద్దగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో నేను ఈ విధంగా ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకున్నాను. ఇదే విధంగా మన గవ్వలన్నీ కానీ ప్రిపేర్ అయిపోయాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనిద్దాం. ఈ గవ్వల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనే కాకుండా నెయ్యితో అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. దాంతో కానీ మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీ ఇష్టం అనమాట, మీకు దేంట్లో కావాలంటే దాంట్లో డీప్ ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారా కదా, మన ఆయిల్ బాగా బాయిల్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని గవ్వలు ఎన్నైతే పడతాయో ఒక బ్యాచ్ కింద వేసుకోండి. గవ్వల్ని ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ని ఎప్పుడు కానీ హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకొని చేసుకున్నట్లయితే పైన మాడిపోతాయి, లోపల పచ్చిగానే ఉంటాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన గవ్వలన్నీ చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. బయటకు తీసుకున్న తర్వాత దీని కలర్ అనేది ఇంకాస్త డార్క్గా తయారవుతుంది. గవ్వల్ని ఒక బ్యాచ్ కింద బయటకు తీసేసుకున్న తర్వాత వెంటనే గవ్వలు వేసేసుకోకుండా ఆయిల్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా బాయిల్ అవనిచ్చి గవ్వల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. వేసుకున్న గవ్వల్ని ఇట్లాగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, గవ్వలన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసి ఈ కలర్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. చూసారు కదా, మన గవ్వలు ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వీటిని బయటకు తీసేసి ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని గవ్వల్ని కానీ ప్రిపేర్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. మీరు కావాలైతే ఇలా ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని ఇట్లాగే ఒత్తిగా అయినా తినేయచ్చు. ఆల్రెడీ పంచదార కానీ యాడ్ చేసాం కాబట్టి. ఇవి క్రిస్మస్ స్పెషల్ కల్కల్ కాబట్టి నేను దీనికోసం కొంచెం డెకరేషన్ చేసుకుందాం అన్నట్టు వీటిని జల్లెడలోకి తీసేసుకొని కొద్దిగా పంచదార పొడితో డస్టింగ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇలా కావాలైతే చేసుకోవచ్చు, లేదంటే ముందులాగే చల్లారే వరకు వెయిట్ చేసి దాని తర్వాత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని అలా అయినా తినచ్చు. ఎలా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి దీన్ని బాగా జల్లెడ పట్టేసి తీసుకోండి. ఈ డస్టింగ్ అనేది కంపల్సరీ అనేం కాదు, మీకు కావాలైతే చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. ఈ విధంగా జల్లెడలోకి వేసుకొని ఒకసారి జల్లెడ పట్టేసి తీసుకోవడం వల్ల పంచదార పొడి అనేది అన్నిటికీ ఈవెన్గా పడుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని ప్లేట్లోకి వేసేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పంచదార పొడి యాడ్ చేసుకునేటప్పుడు ఒక స్టెప్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. మనము గవ్వల్ని ప్రిపేర్ చేసుకున్న వెంటనే పంచదార పొడి యాడ్ చేసామంటే ఆ వేడి మీద పంచదార పొడి అనేది పాకంలాగా కరిగిపోతుంది. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా డస్టింగ్ చేసేసి తీసుకోండి. కేవలం పదంటే పది నిమిషాలు టైం కేటాయిస్తే చాలు, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్ కల్కల్ లేదంటే గవ్వలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందులో ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి హైజీనిక్గా చేసుకున్నామన్న తృప్తి మనకి ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికైనా సరే, లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద అయినా వాళ్ళకి ఇవ్వచ్చు. చాలా ఇష్టంగానే తింటారు.
చాలా అంటే చాలా టేస్టీగా, మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ క్రిస్మస్ స్పెషల్ కుల్కుల్ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.